ఇంట్లో పరీ సొంత ఇంట్లో చద్దనమే మేము వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం పరిస్థితులు అదే వచ్చింది వస్తున్నారా కావదా గుర్తున్నారా కొత్తగా పెళ్ళి వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం పిండి వంటలు ఎందుకురా వస్తా ఉంటే దవల మన స్నేహితులు నారాయణరావు లేడు టీ పార్టీ రా ఏదో నిన్ను కూడా చూసిపోదాం అని వచ్చామంతే వెళ్దాం పార్వతి అదేంటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తిరగకుండా ఎలా వస్తారు కానీ పోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకురా తీసుకోమ్మా లా చూస్తారేమిటండి పాపం ఒక్క పూటైనా ఉండమని బ్రతిమాలండి మేము ఎక్కువగానే అది కాదమ్మా నాకంతా తెలుసు అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము కట్టలేక పొమ్మంటున్నావా ఏదో మా ఆయన స్నేహితులకు మీరు వచ్చారో చూసారో అవునమ్మా మీ పేరేమిటో చెప్పేవే కాదు బజారు పంపి చీరారేకాద్దామంటే ఈ లోపు కాకుండా వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళొస్తాను నేను అమ్మదాదులు కాదురా ఈ మాత్రం దిగులు ఎలాగో సద్దు ఇక్కడ ఏం సన్మానం అని ఊహిస్తుంది ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి కానీ పదం నువ్వు ఇక్కడే ఉంది నేను ముందు వెళ్ళి వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలో నేనే పుచ్చుకొస్తాను నేనే తాతయ్య ఓహో ఏమనవాడా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పత్తాపి అమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నా ఏమిటి పెళ్లి కూడా అనిపోయింది అప్రాక్షుడా నువ్వు నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు త్వర తాతయ్య నీ తాతయ్య ఏనాడు చనిపోయాడురా నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య చనిపోయాడు నీ బుద్ధి మీద గాలి మేడలు నిర్మించుకుని తాతయ్య రాతయ్య పోరావిడ పుట్టింటికి కాక నేనిటు నీకు కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య మాకింకా దిక్క పని తాతయ్యలేరా ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధి అడుగు వయస్సిచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళని అడుగుడం తల్లి లేనివ్వండి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెంచి పెద్ద చేశారే మంచిది అనుకున్న పని ఏదైనా సరే ట్రైనింగ్ పోరా నువ్వే చెప్పావే తాతయ్య గుర్తుకులందుకు ఎంత కొడతావురా పోరా అలాగే కానీ ఎలా జరగాల్సి ఉంటే ఎలా జరుగుతుంది తనతో ఎన్న దగ్గరికి తీస్తాడనుకున్నాను కానీ మోఖమైనా దొరుకుతుంది పెద్దవాళ్ళు ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మర్చిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లే అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా అన్న తాతయా పార్వతీ పరమేశ్వరులాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం వర్ధి